నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మధ్య కాలంలో అందరూ ఉరుకుల పరుగుల జీవితంలోని చాలా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే ఆరోగ్య సమస్యలు. సో ఈ ఆరోగ్య సమస్యలకి ఏమైనా పూజలు కానీ ఏమైనా శ్లోకాలు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
తప్పకుండానమ్మా. ముందుగా ఆరోగ్య సమస్యకి పూజలు, శ్లోకాలు వీటికంటే కూడా ముందు అనుట తినుట రెండు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఈ రెండింటి పనులు చేయడం కోసం మొత్తం బాడీలో ఒక్కటే అంగం ఉంది. దీనికి సంబంధించిన దేవత కూడా దేవతల్లో ఒక్కడే ఒక్కడున్నాడు. భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అనగానే మీరు పదం చెప్తారు. ఆ పదం కాదమ్మా నేను వాడేది. భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అగ్నిదేవుడు.
ఓకే.
దీపం వెలిగించిన, యజ్ఞం చేసిన, మరో పని చేసినా దానికి దేవతలకి మనకి ఉండేవాడు అగ్నిదేవుడు.
చేసి.
అగ్నిం దూతం వృణీమహే. ఆ అగ్ని స్వరూపమే ఆవు కూడా. ఆవు లోపల దేవతలంతా ఉన్నారు కరెక్టే, కానీ దేవతలందరూ కూడా అట రాక్షసుని చంపడానికి మాకు నాయకుడు కావాలన్నట్ట అగ్ని పంపించాడు బ్రహ్మదేవుడు. కొంపలు అంటించారు వీళ్ళు, మొదలు మన ఏం తినాలని చెప్పి అగ్ని కాస్త ఆవు కింద మారిపోయాట. అందుకని వీళ్ళంతా కొడ్డ మానేశారు, వీళ్ళు తాగొచ్చారు. అంచేత అగ్ని ఆవు. అందుకనే సంస్కృతంలో అగ్ని అంటారు ఆవుని. అది అట్టే పెట్టండి, కానీ ఆ పని ముందు చెయ్యండి. తర్వాత అంటే ఆహార నియమం పాటించండి. ఇప్పుడు రెండవ పని ఏమిటంటే, బాబు మాకు క్షేమం కలగాలి, అందుకోసం నిన్ను ప్రార్థన చేస్తాం. ఎలాగా? చక్కగా ఒక కుంది తీసుకుని 5 దీపాలు పెట్టండి, 5 డైరెక్షన్స్లో నేతితోటి తప్పనిసరిగా ఇది పెట్టండి. అది వెండ రాగా ఇవి కూడా మాకు అక్కర్లేదు. కార్తీక మాసంలో కార్తీక పురాణంలో 37 రకాల జ్యోతులు చెప్పాడు, మీ తోచించేయండి. పెట్టి వెలిగించి పసుపు కుంకుమ గంధం వెయ్యండి కుంది మీద. మీ ఇష్టదైవం ముందు పెట్టండి. అది ఈ దేవుడు ఆ దేవుడు అని లేదు. నరసింహస్వామి బెస్ట్ అనుకోండి, ఆయన కరావలంబ స్తోత్రం ఉంది, నృసింహ కరావలంబ స్తోత్రం, ఆరోగ్యానికి మంచిది, చెయ్యండి. అప్పుడు ఈ దీపం వెలిగిస్తూ చదివే శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకం కాదు నిజానికి, వేదంలో మంత్రం. ఎంత సులభంగా ఉంటుందంటే, వేదం అంటే కంగారు పడిపోతారంతా, కానీ చాలా అందమైన శ్లోకాలు ఉంటాయమ్మా. అది ప్రచారంలో తీసుకురావాలి. ఏమిటి? ధనం అగ్ని, ధనం వాయు, ధనం సూర్య, ధనం వసు, ధనం ఇంద్ర, బృహస్పతి, వరుణ, ధనమస్తుతే. కొంచెం కోపంగా చూస్తున్నావు, అడిగింది ఆరోగ్యం అడిగితే ధనం అంటారు ఏమిటండి మీరు అని అంటారా? ఇక్కడ ధనం అంటే డబ్బు మాత్రమే కాదు, ఆరోగ్యమే అసలు ధనం కదమ్మా మనకి.
ఓకే.
అది ఎక్కడ విచిత్రం.
అర్థమైంది.
ఇక్కడ ధనం అని చెప్పడంలో వేదమంత్రం ఇది, ఎన్నో అర్థాలుంటాయి. ధనం అగ్ని, ధనం వాయు, ధనం సూర్య, ధనం వసు, ధనం ఇంద్ర, బృహస్పతి, వరుణ ధనమస్తుతే. ఈ ఒక్క దీపం పెట్టి నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి బంట్రోతికి దండం పెడుతున్నా, దుంపతెగ వాడెళ్ళి మొత్తం ఆఫీసర్లందరినీ నాకు పరిచయం చేస్తున్నాడు. అలాగా నేను దీపం వెలిగిస్తే ఎంతమంది వస్తారు తెలుసా? నాయనా అగ్ని డబ్బివ్వయ్యవయ్యా నువ్వు, నీ పేరు అగ్ని, అగ్రం నయతి, ముందే నడుచుకుంటూ వెళ్ళేవాడు నువ్వు. అంచేత ధనం అగ్ని, ధనం వాయు. వాయుదేవుడు ఉంటాడే, ఒక చోట ఉండడు, నిరంతరం స్రవిస్తుంటాడు. What is the definition of money అంటే which flows అంటాడు ఎకనామిక్స్లోను. అంటే వాయువు అంటే ధనం, ఎలా ఒక చోట ఉండడు, అలా కదులుతూనే ఉంటాడు ఆయన.
ధనం.
ధనం వాయు, ధనం సూర్య. అద్భుతమైన ధనం ఎవరండి ఇచ్చేది? సూర్యుడు.
సూర్యుడు.
నిద్రపోతున్న పక్షికి మొదటి కిరణం తగలగానే ఎంతటి శక్తి వస్తుందంటే ఇలా కళ్ళు తెరుస్తుంది ముందు, అప్పుడు నిమిషం పోయిన తర్వాత టపటపలా కొడుతుందిలే, తర్వాత మెడలా పైకి ఉంటుండే, అప్పుడు కూస్తుంటుంది. ఇది ఉంది, వేదంలో ఉంది, పాల్కురికి సోమనాథుడు వర్ణించాడు అది. అలాగా సూర్యుడి వల్ల శక్తి వస్తుంది మనకి, ఆయుష్. అందుకని ధనం సూర్య, ధనం వసు. అష్టవసువులు ఉన్నారు ఎనమండుగురు. వసు అంటే సంపదే, 8 రకాల ద్రవ్యాలు. వాళ్ళలో చివరి వాడే భీష్ముడు. భీష్ముడు చెప్పిన స్తోత్రం విష్ణుసహస్రనామం చూడండి. ధనం వసు, 8 రకాల సంపదలు, ఆరోగ్యం ఇస్తాడా మహానుభావుడు. లేకపోతే పెళ్ళి కాలేదన్న మాటే తప్ప తాతయ్యాడు, ముత్తాతయ్యాడు, నాన్నయ్యాడు, అందరినీ పెంచుకుంటూ కూర్చున్నాడు. పెళ్ళైన వాడు ఒకటే కాపురం, నేను 100 కాపురాలు వచ్చాయి, ఏం చెయ్యం?
అవును.
అందుకని ధనం వసు, ధనం ఇంద్ర. ఇంద్రుడు అండి ధనం అంటే ఆరోగ్యం అంటేను. అంటే ఇంద్రుడు అంటే చాలామంది ఆయనకేమండి ఇంద్రవైభోగం అంటారు. అంటే పవర్ ఆయనకి లేదు, ఆవిడదే పవర్ అని అర్థం. ఇంచేత ఇంద్రుడికి అధికారం లేదు, ఇంద్రానికే అధికారం. ఇంద్రుడు ఆయుషిస్తాడు. ధనం ఇంద్ర. అంతేకాదు బృహస్పతి వరుణ ధనమస్తుతే. బృహస్పతి అంటే అతని గొప్పతనం చాలామందికి తెలియదు, తక్కువ వాడు అంటారు. ఇంద్రుడి మీదైనా చెయ్యేశారు తప్ప ప్రతివాడు రాక్షసుడు. ఇంద్రుడి భార్య మీద మాత్రం ఒంటి మీద చేయలేకపోయాడు కూడా. ఎందుకని ఆవిడ ఇన్ఛార్జ్ ఎక్కడ ఉంటుంది? బృహస్పతి గారి ఇంట్లో ఉంటుంది. ఆయన మహానుభావుడు ఇస్తాడు. బృహస్పతి వరుణ, వరుణదేవుడు కూడా మనకి సంపాదిస్తాడు. నీళ్ళల్లో కడితే వణుకుతాం, దేనికో తెలుసునా, చలేసే టెంపరేచర్ తేడా కాదు. మన పాపాలన్నీ వరుణదేవుడు చూస్తాడు కనుక పాపాలు బయటపడిపోయి బయటపోతాయి. అవి బస్సులోంచి ఒకసారి దిగేసాడు, బస్సు షేక్ అవుతుంది కదా, అలాగా మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ వచ్చి కూర్చున్నాయి మన మీద.
ఓకే.
రోజు వెళ్ళామనుకోండి ఇక చలే వెయ్యదు. అంచేత ఓ దిక్పాలకులారా, ధనం ఇవ్వండి అయ్యా. మీరు కొబ్బరికాయలు కొట్ట ఏమీ చెయ్యక్కర్లేదు.
దీపం పెట్టండి ఉదయం పూట.
హ్మ్.
ఎన్ని? 4 జ్యోతులు ఉండేది. సాయంకాలం పెట్టండి.
హ్మ్.
చక్కగా ఉప్పు దిష్టి తీసుకోండి.
హ్మ్.
తర్వాత వీలైతే నరసింహక్షేత్రం దగ్గరలో ఉన్నట్టయితే స్వాతి నక్షత్రం ముందు రోజు వెళ్ళండి అక్కడికి.
హ్మ్.
ఆ రాత్రి అక్కడ నిద్ర చేయండి. పొద్దున్నే నరసింహుడికి అభిషేకం జరుగుతుంది, అది చూసుకుని తిరిగి రండి.
హ్మ్.
ఆరోగ్య ప్రదాత నరసింహుడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రహ్లాదుడు కొండ మించి కింద పారేస్తుంటే ఇలా గుండె మీద చేపేస్తూ పడ్డాట. అదేమిటయ్యా బస్సులో దిగుతుంటే చేపట్టి ఇలా కాదు, కొండ మించి కింద పడతాను, దెబ్బలు తగిలితే పర్వాలేదు, నా గుండె లోపల విష్ణుమూర్తి ఉన్నాడు, ఆయనకి దెబ్బ తగలకూడదు, అందుకని అన్నట్టు బాబు.
హ్మ్. హ్మ్.
అమ్మవారు పరిగెత్తుకొచ్చి ఒంటో తీసుకుంది. అందుకని అతడి ఒంటి మీద ఉన్న దెబ్బలన్నీ కూడా నరసింహుడు మాయం చేశాడు.
హ్మ్.
సీతమ్మ ఉంది కదా, హనుమంతుడికి ఎన్ని దెబ్బలు తగిలాయండి? కనీసం మొహమాటానికైనా సీతమ్మ అయ్యో ఇంత దెబ్బలు తగిలాయందే అనలేదు. ఏమిటది? సీతమ్మ దగ్గరికి వచ్చేసరికి హనుమంతుడు ఒంటి మీద దెబ్బలు లేవు. ఎందుకని అగ్నిదేవుడు వచ్చాడు కదా.
హ్మ్.
సీతమ్మ ఏముంది? సీతోభవను మత హనుమంతుడు చల్లగా ఉండు అందిటే మొత్తం దెబ్బలు పోయాయి. అది విశేషం.
హ్మ్.
అంచేత అగ్నిని వెలిగించాం కదా.
హ్మ్.
అలాగా బృహస్పతి, ఇంద్రుడు, వరుణుడు వీళ్ళంతా మనకి ఆరోగ్యాన్ని ఇస్తారు. దీపాన్ని మాత్రం ఉదయం సాయంకాలం పెట్టండి. ఈ శ్లోకాన్ని 108 సార్లు తప్పనిసరిగా చదవండి. ఉదయం పూట పానక నివేదన చెయ్యండి.
హ్మ్. ఓకే గురుగారు.
లేదు మాకు షుగర్ ప్రాబ్లం అన్నారు అనుకోండి, పాలు నివేదన చేయండి.
హ్మ్.
స్వాతి నక్షత్రాన్ని మర్చిపోకండి.
హ్మ్.
కనీసం 3 స్వాతి నక్షత్రాలు లేదా 5 స్వాతి, మీ ఇష్టం చూసుకోండి.
హ్మ్. ఓకే గురుగారు.
ఆరోగ్యం చక్కగా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు వాక్చాతుర్యమే కాదు, వాక్చాతుర్యం కూడా వస్తుంది. అది విశేషం అన్నమాట.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
స్వస్తి.